చాలా బాగుంది. ఓహో, అబ్బబ్బబ్బా, భలే ఉన్నారు కదా. నాకు ఇప్పుడు అదే ఫీలింగ్ ఉంది, నేను ఏదో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నట్టు, ఫ్రెంచ్ కంట్రీలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది అన్నమాట. బాగుంది, అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఏ గాయస్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. సో మనం ఇప్పుడు ఆల్ ఇండియా ట్రావెలింగ్లో డే త్రీలో ఉన్నామన్నమాట. ఇప్పుడు టైం వచ్చి ఎర్లీ మార్నింగ్ సిక్స్ అవుతుంది. ఇప్పుడు మహాబలిపురం నుంచి నేను పాండిచ్చేరి అయితే వెళ్తున్నా. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అవుతుంది అన్నమాట. వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేటప్పటికి ఈ టైం అయింది. సో ఫుల్గా ఆకలేస్తుంది. మనం టిఫిన్ తినేసి పుదుచ్చేరి స్టార్ట్ అయిపోదాం. సో ప్లేట్ ఇడ్లీ అడిగితే జస్ట్ ఫోర్ ఇడ్లీ అండ్ ఒక వడ ఇచ్చారన్నమాట. వడ కూడా మంచి హాట్ హాట్గా ఉంది, ఇప్పుడు వేడి వేడి చేసి ఇచ్చారు. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ చట్నీ చట్నీలు ఉన్నాయి, కానీ ఇది కొంచెం అంతా వాటర్ వాటర్ కింద ఉంటుంది చట్నీ, అంతా వాటర్ వాటర్ కింద ఉంటుంది. సో ఇది పెద్ద టేస్ట్ ఉండదు. కానీ ఈ చెన్నైలో ఎక్కడ చూసినా, ఇప్పుడు చెన్నై వచ్చి త్రీ డేస్ అవుతుంది, భోజనం హోటల్లో కానీ టిఫిన్ హోటల్ కానీ ఎక్కడైనా సరే సాంబార్ అయితేనే చాలా బాగుంటుంది. సాంబార్ ఒకటి టేస్ట్ ఉంటుంది, మిగతా అన్నీ కొంచెం నార్మల్ అన్నమాట. తినేసి పుదుచ్చేరి స్టార్ట్ అయిపోదాం. టిఫిన్ అయితే కంప్లీట్ అయింది. నాలుగు ఇడ్లీ ఒక వడ థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ మనం ఇప్పుడు హైవేలో ఉన్నామన్నమాట. పుదుచ్చేరి ఎట్లా వెళ్ళిపోయింది మనకి. పుదుచ్చేరి నైంటీ కిలోమీటర్స్ ఉంది ఇంకానే. ప్రజెంట్ నేను పాండిచ్చేరిలో ఉన్నాను, జస్ట్ ఇప్పుడే దిగాను. టైం వచ్చి లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు పాండిచ్చేరి బస్ స్టాప్ అయితే ఇలా ఉంది, ఓల్డ్ బస్ స్టాప్ అనుకుంటే ఇది. మొత్తం ఓపెన్ ప్లేస్లో బస్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మన ప్లానింగ్ ఏంటంటే ఈ పాండిచ్చేరిలో ఒక పదిహేను దాకా ఉన్నాయన్నమాట ప్లేసెస్ చూడవలసినవి. అందులో సగం పైనే బీచెస్ అన్నమాట. అయితే బీచెస్ అన్నీ వెళ్ళడానికి నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఒక ఒకటి కానీ రెండు కానీ బీచెస్ చూసుకుని అలాగే ఒక త్రీ ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి, అవి ఎక్స్ప్లోర్ చేసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక మసీద్ ఉందన్నమాట. సారీ సారీ ప్రజెంట్ అయితే ఒక చర్చ్ ఉందన్నమాట. ఆ చర్చ్ దగ్గరికి వెళ్దాం. మనకి ఇక్కడ నుంచి one and half kilometre distance అన్నమాట. సరే ఆ చర్చ్ దగ్గరికి వెళ్ళి ఆ చర్చ్ ఎలా ఉందో చూసి నెక్స్ట్ బీచ్కి వెళ్దాం. కాళీమాత అమ్మవారు అనుకుంటా, చూసారు ఎలా ఉన్నారు నా మెడలో కపాలమ్మాల, కింద దుర్గం తల్లి, దుర్గం తల్లి అని అనుకుంటున్నా మరి. వెనకాల కాళీమాత ఉగ్రరూపం ఎలా ఉందో చూసారా. ఈ అమ్మవారిని చూడండి, ఇది అసలు మామూలుగా లేదుగా.
పేగులు మెల్లట్లే, రెండు చేతులు వేసుకున్నారు, ఈ రెండు పేగులు నోట్లోకి వెళ్ళినాయి. నాకు అర్థం కావట్లేదు, కానీ చాలా వ్యాన్ టైప్ ఉంది ఆటో. బాగుంది కదా ఆటో. చర్చికి అయితే వచ్చేసామన్నమాట పాండిచ్చేరిలో. చర్చి పేరు వచ్చి the sacred heart basilica church అన్నమాట. అయితే చర్చి లోపలంతా ఫ్రెంచ్ డిజైన్తో చేశారంట. సో ఆ డిజైనింగ్ ఎలా ఉంటుంది, లోపల గ్లాస్ ఫిట్టింగ్ కూడా అంతా చూడడానికి చాలా బాగుంటుందంట. ఎలా ఉంటుందో చూద్దాం. చర్చ్ ఫ్రంట్ వ్యూ బాగుంది, నైస్. లోపలికి వెళ్దాం. సో లోపల వీడియోస్ తీయనిస్తారో తీయనివ్వరో. డిజైన్ చేసుకున్నారా పైన, డిజైనింగ్ ఇలా ఉంది, చాలా బాగుంది. జీసస్ ఫ్రంట్కి వెళ్దాం, వీడియోస్ తీసుకోవచ్చు అన్నారు. టోటల్గా చర్చ్ వ్యూ ఇది అన్నమాట. మీకు అందరూ బాగా కనబడుతుందని అనుకుంటున్నా. బాగుంది చర్చ్. ఈ చర్చికి మన భారతదేశంలో ఉన్న చాలామంది క్రిస్టియన్స్ ఇక్కడికి వచ్చి ప్రార్థించుకుంటారంట. అలాగే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి ప్రేయర్ చేసుకుంటారంట. అయితే నాకున్న డౌట్ ఏంటంటే, ఓకే చర్చ్ ఓకే చర్చ్ బాగానే ఉంది, కానీ అవుట్ ఆఫ్ కంట్రీతో పోల్చుకుంటే అంత కాదనుకుంటున్నాను నేను. అవుట్ ఆఫ్ కంట్రీలో ఇంకా చాలా బాగుంటాయి కదా చర్చిలు, అక్కడ నుంచి మరి ఇక్కడికి వస్తున్నారా? చూస్తే చాలా వరకు ఫారినర్స్ ఉన్నారు. మరి వీడియోలో మీరు చూసారో లేదో తెలియదు, కానీ ఫారినర్స్ అయితే ఉన్నారు. సో ఈ చర్చిని కూడా పంతొమ్మిది వందల సంవత్సరంలో నిర్మించారంట. లోపల గ్లాస్ ఫిట్టింగ్ బాగుంటుంది అన్నారు. గ్లాస్ ఫిట్టింగ్ పెద్ద అంత అనిపించలేదు, నార్మల్గానే ఉంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం వెళ్ళేది రాక్ బీచ్ అన్నమాట. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. మళ్ళీ రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి. రోజు టెన్ కిలోమీటర్ దాకా తిరగాల్సి వస్తుంది. బీచ్కి వెళ్ళి కలుద్దాం మళ్ళీ.
అబ్బబ్బబ్బా భలే ఉన్నారు కదా. యాక్చువల్ మనకు కంట్రోల్ తక్కువ, చాలా వీక్ పర్సన్ అనమాట. చాలా డెడికేట్గా ఉంటుంది నా హార్ట్ కానీ నా మైండ్ కానీ. అలాంటిది వీళ్ళు నా ముందే వెళ్తున్నారు. ఏమాటగా మాట చెప్పుకోవాలి, సూపర్ ఉన్నారు. బీచ్కి వచ్చేసాం. రెడీగా ఉన్నారా? Ready, one two three. చూసుకోండి బీచ్, రాక్ బీచ్ అంటే ఇది. అంతే, రాక్ బీచ్ అంటే రాక్లే ఉంటాయి. చూసారా, అక్కడికి వెళ్ళాలా? వెళ్తే బాగుండు కానీ వెళ్ళి ఓపిక లేదు నాకు అసలు. రాక్ బీచ్ సరే కిందకి వెళ్ళి వచ్చేద్దాం పదండి. ఇందులో ఏం స్పెషల్ ఉంది? వాళ్ళు ఉన్నాయి, అంత రాక్స్ ఉన్నాయి. నేను అందుకే బీచ్ కంటే పెద్ద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. I'm not satisfy. అయినా బీచ్ చూస్తూ పెరిగిన వాళ్ళకి బీచ్ నచ్చుద్ది. మనం ఎప్పుడు మన ఏరియాలో బీచ్లో ఉన్నాయి చూస్తూనే ఉన్నాం. బీచ్ లేని వాళ్ళు ఉంటారు చూసారా, తెలంగాణ సైడ్ అటు సైడు, వాళ్ళకి నచ్చుతుంది. ఈరోజు ట్రిప్లో సో ఇది ఇక్కడ పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఫ్రెంచ్ కాలనీ ఉందంట. ఫ్రెంచ్ కాలనీ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫ్రెంచ్లో హౌసెస్ ఎట్లా ఉంటాయి, ఆ డిజైనింగ్ ఎట్లా ఉంటుంది, సో అట్లా ఉంటాయంట. సో కొంతమంది ఫ్రెంచ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలా స్థిరపడిపోరని. ఒకసారి కుదిరితే వెళ్దాం ఫ్రెంచ్ కాలనీకి. అది కూడా ఒక half kilometre one kilometre distance అంట. వెళ్ళి చూసి వచ్చేద్దాం. ఇదే ఫ్రెంచ్ కాలనీ అంట. సో ఇక్కడ ఫ్రెంచ్లో ఉన్నట్టుంటాయంట బిల్డింగ్లు అన్నీ. ఫ్రెంచ్లో ఏ టైప్ ఆఫ్ డిజైనింగ్తో ఉంటాయో బిల్డింగ్స్ అలాగే ఉంటాయంట. సో నాకైతే పెద్ద ఏమీ అనిపించట్లే. యాక్చువల్లీ బిల్డింగ్స్ చూస్తుంటే ఫ్రెంచ్ వైబ్ రావట్లేదు, కానీ ఇక్కడ ఉన్న అమ్మాయిని చూస్తుంటే మాత్రం ఫ్రెంచ్ వైబ్ వస్తుంది. అమ్మాయిని చూసి చెప్పుకోవచ్చు ఫ్రెంచ్ కాలనీ అని, బిల్డింగ్ చూసి చెప్పలేం. ఏంటంటే నార్మల్గానే ఉన్నాయి బిల్డింగ్స్ అన్నీ, జస్ట్ అదే కొద్దిగా డిఫరెంట్గానే ఉన్నాయిలే. అంటే ఇక్కడ మ్యాక్సిమం అన్నీ కొంచెం ఎల్లో కలర్తో పెయింటింగ్ చేశారన్నమాట. లోపల బాగుంది, ఫ్రెంచ్ పెయింటింగ్ అన్నమాట. ఇవన్నీ ఫ్రెంచ్ పెయింటింగ్లు, బాగుంది.
సో అలా చూసుకుంటే బిల్డింగ్స్ అవన్నీ కనబడిందా? ఇవే ఫ్రెంచ్ బిల్డింగ్లు అనుకుంటా. మొత్తం రిచ్ కిడ్స్ ఉన్నారు ఇక్కడ అంతానే. చాలామంది ఇక్కడికి వచ్చి ఫోటోలు తీసుకుంటున్నారు. గుద్దేత్త వింటారు బాబు, బాగున్నాయి. తలుపుల దగ్గర పిక్స్ తీసుకుంటున్నారు. పెద్ద తలుపు. బీచ్తో పోల్చుకుంటే ఇది ఒక కొంచెం బెటర్ అనుకుంటున్నా, పర్లేదు, కొంచెమైనా సాటిస్ఫై అయ్యాను. బాగుంది. ఓకే, ఎలాగే ఫ్రెంచ్ వెళ్ళలేం కాబట్టి పాండిచేరి వచ్చి ఫ్రెంచ్ ఫ్రెంచ్ కాలనీలో తిరిగేస్తే అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళిన వైబ్ వస్తుంది అన్నమాట. నాకు ఇప్పుడు అదే ఫీలింగ్ ఉంది, నేను ఏదో అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నట్టు, ఫ్రెంచ్ కంట్రీలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది అన్నమాట. స్టార్ బక్స్, వావ్ బాగుంది. అందరూ ఫోటోలు దిగుతున్నారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరూ మంచిగా ఫోటోలు దిగుతున్నారు. నేనే దిగట్లే. ఓ ఇక్కడ ఇంకా రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ లాంటివి ఏం లేవు. అఫీషియల్గా మంచిగా హోటల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా రిచ్ పీపుల్స్ కదా. ఈ పాప బాగుంది, చాలా బాగుంది. వావ్, బట్టల షాప్ అన్నమాట. ఇందులోకి వెళ్తే ఆస్తులు అమ్ముకోవాలనుకుంటా. ఇందాక తగిలారు కదా మనకి, వెళ్ళాలి. నిజంగా బాగుంది. ఒక షాపు, డైమండ్ షాపులు కాదు కానీ బ్యాగులో గాజులు, చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. మోహన్ ఫ్రెండ్ నిన్న ఒకరి దగ్గర, ఈరోజేమో ఫ్రెంచ్ కాలనీలో మోహన్ అనే అబ్బాయి తగిలాడు. శ్రీకాళహస్తి అంట, పలకరించాడు. అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేశాడు. Thank you, thank you so much, bye.
చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ఇలా వచ్చి యూట్యూబ్ ఛానల్ ఛానల్ పేరు ఏంటి చెప్పి నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను అని అలా వచ్చి పలకరిస్తే హ్యాపీగానే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే చూస్తే పర్లేదు, సబ్స్క్రైబ్ చేసుకుని చూడకపోతే మనకి సీటీఆర్ పడిపోద్ది. మనకేంటంటే రెగ్యులర్గా మన వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే సీటీఆర్ బాగుంటుంది. అదే మనకి సబ్స్క్రైబర్లు వచ్చేస్తున్నారు కదని చూ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మనం సబ్స్క్రైబ్ కొట్టుకున్నాం అనుకో, మన ఛానల్కే రిస్క్ అన్నమాట. సో మనకు కావాల్సిన సబ్స్క్రైబర్స్ ట్రూ సబ్స్క్రైబర్స్ అయి ఉండాలి. మన వీడియోస్ ఎప్పుడు వస్తాయా అని చూస్తూ ఉన్న వాళ్ళు చేసుకుంటే బెటర్ వీడియోస్. ఫ్రాంక్గా చెప్పాలంటే ఫ్రెంచ్ కాలనీని వదిలేద్దాం, స్కిప్ చేద్దాం, వెళ్ళిపోదాం అనిపించింది. రావటం పాండిచ్చేరి వచ్చినందుకు వర్త్ అనిపించింది. బాగున్నాయి బిల్డింగ్స్, బాగున్నాయి, ఇక్కడున్న పాపలు బాగున్నారు. అయితే ఇక్కడున్న కొంచెంసేపు నా ఫీలింగ్ ఎలా ఉందంటే, నేను నేను రియల్గా ఫ్రెంచ్లో ఉన్నానా, రియల్గా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నానేమో అన్న ఫీలింగ్ ఉందన్నమాట. వాళ్ళు చూస్తున్నారు. యాక్చువల్లీ నేను ఇంట్రోవర్ట్, ఏదో యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను కానీ మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉంటే నాకు మొహమాటం ఎక్కువ, సిగ్గు ఎక్కువ, సరిగ్గా మాట్లాడలేను, సరిగ్గా కమ్యూనికేట్ అవ్వలేను ఎవరితో నేను అట్లా. అలాంటిది ఇక్కడున్న కొంచెంసేపు కూడా నాకు అది ఏమీ అనిపించలే, చేసుకుని వెళ్ళిపోతున్నాను ఇంక అట్లా అట్లా. ఎవరేమనుకుంటారో అది అన్న భయం లేదు అసలు నాకు. ఫ్రెంచ్ కాలనీ అయితే అయిపోయింది, finish French colony. So French వాళ్ళు వచ్చి ఇక్కడ ఒకనొక టైంలో సెటిల్ అయిపోయారు అన్నమాట. వాళ్ళు సెటిల్ అయిపోయిన ఏరియాని ఫ్రెంచ్ కాలనీ కింద మార్చేసుకున్నారు అన్నమాట. ఇది మ్యాటరు. సో వాళ్ళకి డైరెక్ట్గానే వీసా కూడా ఉంటుందంట, ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా. బిల్డింగ్ బాగుంది కదా, చాలా బాగుంది బిల్డింగ్. ఈవినింగ్ పూట చాలా బాగుంటుందంట. సన్లైట్ కొద్దిగా డౌన్ అవుతున్నప్పుడు, స్ట్రీట్ లైట్ వేస్తున్నప్పుడు వస్తే ఎక్సలెంట్గా ఉంటుందంట వ్యూ. మనం ఈవినింగ్ దాకా ఇక్కడ ఉండి మళ్ళీ రీషూట్ చేయాలంటే అవ్వని పని. మ్యాక్సిమం ఉండడానికి ట్రై చేస్తా షూట్ చేయడానికి. ఇంకోటి బీచ్ సైడ్ రోడ్లో, అదే మనం ఇందాక వెళ్ళాం కదా బీచ్, ఆ బీచ్లో ఫుడ్స్ అవి బాగుంటాయంట. కొంచెం కాస్ట్ ఉన్నా కానీ ఫుడ్స్ బాగుంటాయి, ట్రై చేయమని చెప్పారు. ట్రై చేయడానికి మన దగ్గర పైసలు ఎక్కడున్నాయి, అసలు పైసలే లేవు. రోడ్ సైడ్ ఫుడ్ తినేటివే.
వీళ్ళంతా ఫ్రెంచ్ వాళ్ళలాగా ఉన్నారు. ఇల్లులు కూడా బాగున్నాయి, మంచిగా ఫ్రెంచ్ లాగా ఉన్నారు. ఇంకో ఎదురొచ్చే వాళ్ళు వీళ్ళు కొరియన్ లాగా ఉన్నారు. Sorry. So my dear friends, French పాపలు ఎలా ఉన్నారు? సారీ సారీ ఫ్రెంచ్ కాలనీ ఎలా ఉంది? బాగుంది కదా? సో ఇక్కడికి బీచ్కి వచ్చి వచ్చిన తర్వాత అనవసరంగా వచ్చాను రా బాబు అని అనిపించింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో ప్రజెంట్ ఇప్పుడైతే హ్యాపీ, వచ్చిన దానికి వర్త్ అనిపించింది. సో ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేస్తా. బిర్యానీ కానీ ఏం తింటలే, నాన్ వెజ్ తింటున్నా. అసలు కారం తగలట్లేదు నోటికి, కొంచెం బీపీ కూడా డౌన్ అయినట్టు అనిపించింది. సో స్పైసీ స్పైసీగా తిందాం, నాన్ వెజ్ తిందామని నాన్ వెజ్ తీసుకున్నా. చికెన్ కర్రీ అయితే పైన నాలుగైదు ముక్కలు వేశారు, ఎక్కువ గ్రేవీ ఉంది. ఇది కూడా ఫ్రెంచ్ కాలనీకి పక్క స్ట్రీట్లోనే. సో ఫ్రెంచ్ కాలనీలో తిందామంటే రేట్లు వాసిపోతాయి, మనం అసలు తినలేము. వెళ్ళామంటే అసలు అమ్ముకోవాలి, అంత రేట్లు ఉంటాయి. సో పక్క కాలనీకి వచ్చి చిన్నగా స్మాల్గా తీసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. సాల్ట్ లేదు, కారం లేదు, నార్మల్గా చప్పుడు రైస్ తిన్నట్టుంది. మన వల్ల ఉండే ఫుడ్డే వేరు. అసలు బాగాలేదు. రేట్ ఎంత ఉందో చూద్దాం. రైస్ ఎలా ఉందంటే మాటలో చెప్పలేను. ఒక్కొక్క ముద్ద దిగడానికి ఒక్కొక్క యుగం పట్టింది. తినలేక తినలేక వదలలేక తిన్నాను. అమ్మ బాబోయ్, దారుణంగా ఉంది. లాస్ట్లో సాంబార్ వేసుకోవడం వల్ల కొద్దిగా వెళ్ళింది అంతే. వర్స్ట్ అంటే వర్స్ట్ అంతే. ప్లేట్ వచ్చి సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. మళ్ళీ రేపు కలుద్దాం. మిమ్మల్ని అడగటం మర్చిపోతున్నా, వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, మర్చిపోవద్దు. కొంచెం సపోర్ట్ చేయండి, బూస్టింగ్ అవ్వండి. ఉంటా మరి, బాయ్ బాయ్.